అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఉగాది వస్తోంది, అందరికీ తెలుసు. మనం మార్చ్ నెలలో ఉన్నాము. మార్చ్ 30th Ugadi వస్తోంది. విశ్వవసు నామ సంవత్సరం. 60 ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతూ, అంటే 60 ఇయర్స్. ఉగాది అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము. మన ఉగాది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ఉగాది పచ్చడి, అలాగే తోరణాలు, ఇల్లు కళకళలాడాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు, అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఉగాది అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్ అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం, అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అన్నమాట. యుగం ఈరోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది, అంటే మన పెద్దలు చెప్పింది అన్నమాట. ఈ రోజు నుంచి లోకం పుట్టింది, అందుకోసం ఉగాది అంటాం. యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అన్నమాట. సో ఉగాది రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం. అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి. ఎందుకంటే లైఫ్ అనేది 6 కలయిక అంటే ఏంటి, మనకి స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం, వగరు అంటాము, అలాగే కారం కూడా ఉంటుంది. ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది. సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి అనడానికి మనం ఉగాది పచ్చడి అనేది చేసుకుంటాము. దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం. అంటే బతుకు అనేది అలాగే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు. పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను. సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనమేమో చెప్పడం అనేది జరుగుతుంది. జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఉగాది అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం, పచ్చ తోరణాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు, నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు, అలాగే పంచాంగ శ్రవణాలు, అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం. అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకు వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము, Meena Rasi లో మనకి 6 ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మార్చ్ 29th మనకి ఎక్లిప్స్ కూడా, గ్రహణం కూడా ఉందన్నమాట. అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధినామ సంవత్సరం. అందరూ ఆ పేరుకు కూడా చాలామంది భయ ఆందోళన పడ్డారు, భయపడ్డారనమాట. సో అలాంటివన్నీ ఏం లేవు, ఇవి ఒక పేర్లే అనమాట. ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనం ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి, మనకి తెలుసు, అందరికీ తెలుసు, 9 ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే 12 రాసులు ఉన్నాయి. మనం 12 భావాల కింద కూడా తీసుకుంటాము. రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము. రాశి వారీగానే మనం ప్రెడిక్షన్స్ ఇవ్వగలం అన్నమాట. అందరి జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు. అందరి జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము. ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం, సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నేను ఇందాక చెప్పినట్టు ఉగాది అందరు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఎప్పుడంటే మార్చ్ 30th అయిందనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, గమనించుకోండి. 5 ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈరోజు మనకి Meena Rasi లో ఉన్నాయన్నమాట. అంటే శని ఏమో మార్చ్ 29th move అవుతున్నారు. అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే Meena Rasi లో ఉన్నారు. అండ్ ఆల్సో మనకి బుధుడుగా, అలాగే శుక్రుడు, అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి Meena Rasi లోనే ఉన్నారు. ఒక్క నిమిషం, రిపీట్ Meena Rasi లోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు. అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. జూపిటర్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం, అంటే మంచి చేసే గ్రహం, శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట. వృషభం నుంచి మనకి మిథునానికి మే 14th వెళ్తున్నారు. అలాగే రాహు కేతువులు మూమెంట్ కూడా మనకి మే 18th ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు? కుంభంలో మనకి రాహు, అలాగే సింహానికేమో కేతు వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం, కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం, ఎస్పెషలీ దాంపత్య జీవితానికి, అలాగే మాంగళ్య బలానికి. సో ఆయన ఏంటంటే జూన్ 7th మనకి సింహానికి వస్తున్నారనమాట. సో చాలామందికి ఏంటంటే ఇప్పుడు ఏల్నాటి శని అనేది భయం చాలామందికి ఉంటుంది. ఈ ఎవరెవరికి ఏల్నాటి శని ఉందో చూద్దాము. మనకి మకరం వాళ్ళకి ఏల్నాటి శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను. ఎందుకంటే మీనానికి మార్చ్ 29th వెళ్తున్నారనమాట. అలాగే మీనంలోనే మనకి 2 ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఉగాది అనేది వస్తుంది. అంటే మనకి కొత్త సంవత్సరం వస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏలినాటి శని ఏమో మనకి మేషరాశి వాళ్ళకి మొదలవుతోంది. Meena Rasi వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట. ఎప్పటికైనా సరే ఏలినాటి శని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావము అలాగే 12వ భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుందన్నమాట. సో ఏం చేస్తుంది ఏలినాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది. శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు, కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయన్నమాట. ఏలినాటి శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకునేది ఏంటి, మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, మనకి బుధుడేమో నీచపడి ఉన్నారు అనమాట. సో ఇది ప్రస్తుత ప్లానెటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ this Ugadi అనమాట. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం, తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము. రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము. జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు, అలాగే నవగ్రహ హోమాలు, కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహుకేతు కూడా మూవ్ అవుతున్నారు, మేలో మూవ్ అవుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహు కేతు పూజలు చేయడం చాలా మంచిది. అంటే శాంతి పూజలు నేను చెప్పేది. తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ, అంటే అదే చేస్తూ ఉండండి. దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు 12 రాసులు ఉన్నాయి. సో రాశి ఫలితాలు ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది కూడా మనకి మార్చ్ 2026లోనే వస్తుందన్నమాట. సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే జూపిటర్ మూమెంటు ఉంది, శని మూమెంటు ఉంది, అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ. మిగతావన్నీ ఏంటంటే 40 రోజులకి 30 రోజులకి మారుతూ ఉంటాయి. సన్ మనకి తెలుసు 30 రోజులకి ఒకసారి మారుతూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో 2 రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ, లేకపోతే బుధుడు కానీ, లేకపోతే శుక్రుడు కానీ 30 రోజుల నుంచి 45 రోజులు, కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే నీచపడడం, అలాగే రిట్రోగ్రేషన్ అవ్వడం, మళ్ళీ డైరెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనరల్ ప్రెడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారీగానే చెప్తున్నాం అన్నమాట. సో రాశి వారీగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్డంతమంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు. అందరికీ ఒకలాగా అవ్వదు కదా. సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ, లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా, ఎవరు కింద పడాలి అనుకోరు కదా, కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు. తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము, ఎందుకంటే ప్లానెటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ చెప్పడం ఏంటంటే ఉగాది శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి. ఈ ఉగాది చాలా బాగుంటుంది, అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Meena Rasi వాళ్ళ గురించి. Meena Rasi వాళ్ళకి ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు ఎలా ఉందో చూద్దాము. Meena Rasi వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టం ఏలినాట్స్ అని, సో అన్నిట్లోనూ డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి. కానీ ఈ రాశికి అధిపతి ఏమో మంచి సంచారం జరుగుతోంది కనుక ఈ సంవత్సరంలో తప్పక వీళ్ళకి లక్ అనేది ఫేవర్ అవుతుంది. ఫైనాన్షియల్ సిచ్యువేషన్ కొంచెం ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. కెరియర్లో చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. కానీ ఏంటంటే అవంతరాలని చెప్పాను కదా, కొన్ని ఆపర్చునిటీస్ తీసుకోలేని పరిస్థితి కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. వచ్చిపోయేవి అంటాం. అంటే ఏంటి, చేతికి వచ్చింది నోటికి అందదు, లేకపోతే నోటికి అందింది చేతికి అందదు అంటూ ఉంటాం. అలా అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే వీళ్ళకి చెప్పవలసింది ఏంటంటే సూచన, ఎస్పెషల్లీ ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ చాలా వరకు సెన్సిటివ్గా ఉంది. కొంచెం జాగ్రత్తగా మసులుకోవడం అందరితో మంచిది, ఎస్పెషల్లీ కొలీగ్స్తో. అంటే మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఏంటంటే పెద్ద పెద్ద ఇప్పుడు ఉద్యోగాలు చేసేది కూడా పెద్ద పెద్ద ఎంఎన్సీస్లోనే, సో పెద్ద పెద్ద డిపార్ట్మెంట్స్లోనే కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే అక్కర్లేని సూచనలు కానీ అక్కర్లేని మాటలు కానీ వచ్చే ఛాన్సెస్ మీ మీద ఉన్నాయన్నమాట. సో జాగ్రత్తగా, సపోర్ట్ సిస్టమ్ అనేది కొంచెం తక్కువ ఉంది, అంటే అందరూ మనకి సహకరించరు అని చెప్తున్నాను అనమాట. అలాగే కొంతమంది మనకి ఫ్రెండ్స్ అయినప్పటికీను అవంతరాలు అలాగే ప్రాబ్లమ్స్ ఇచ్చేవాళ్ళు మన చుట్టూ చేరతారు. సో కొంతవరకు జాగ్రత్తగా ఉండడం మంచిది. దాంపత్య జీవితం సెన్సిటివ్గానే ఉంటుంది. ఎస్పెషల్లీ కొత్తగా పెళ్ళైన వాళ్ళకి అంత అండర్స్టాండింగ్ అనేది ఉండదన్నమాట. సో అండర్స్టాండింగ్ రావాలి అంటే మన పేషెన్స్ అనేది డెవలప్ చేసుకోవాలి, అంటే శాంతంగా ఉండడం, అలాగే యువతల వాళ్ళకి ఏం కావాలి, ఇద్దరికి ఏం కావాలి అని చూసుకోవడం అనేది ఎక్స్ట్రీమ్లీ మాట్లాడుకోవడం అనేది మంచిదన్నమాట. అలాగే కోర్ట్ కేసెస్ వరకు వెళ్ళిన వాళ్ళు, డైవర్స్ వరకు వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు ఈ రాశిలో. కొంచెం జాగ్రత్తగా ఉండడం, ఎస్పెషలీ ఏల్నాటి శని మీదకు వచ్చింది కనుక ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయన్నమాట. అలాగే కూడా ఉన్న పెద్దవాళ్ళకి కూడా హెల్త్ అనేది సెన్సిటివ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఖర్చు అయ్యేది విపరీతమైన ఖర్చు ఉంటుంది. అండ్ ఆల్సో రాబడి ఉంది, అలాగే విపరీతమైన ఖర్చు ఉంది. ఎస్పెషలీ పిల్లల మీద, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద కొంతవరకు హెల్త్ మీద, మన హెల్త్ మీద ఖర్చు పెట్టుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. సో క్రియేటివ్ పీపుల్ కానీ, లేకపోతే ట్రావెల్ ఇండస్ట్రీ కానీ, టూరిజం ఇండస్ట్రీ వాళ్ళకి కానీ బాగుంది, ఎస్పెషలీ మే తర్వాత, ఎందుకంటే మనకి జూపిటర్ మూవ్ అయిన తర్వాత ఇంకా బాగుంటుందన్నమాట. సో మనం చూసాము అంటే జనరల్గా Meena Rasi వాళ్ళకి అంత మంచి ఫలితాలు ఈ సంవత్సరంలో లేవనే చెప్తున్నాం. ఏదైనా ఏంటంటే మనం మాట్లాడుకునేది ఒక సంవత్సరం వరకే. మీకు ఫ్యూచర్ బాగుండాలి అంటే తప్పక రెమెడియల్ మెషర్స్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్. ఏం చేయాలి అంటే గురు కాళ్ళు పట్టుకోవాలి, అలాగే శనికి కూడా మనం ఏంటంటే పరిహారం చేయవలసి వస్తుంది. ఆల్రెడీ మనకి తెలుసు, Meena Rasi లోనే మనకి గ్రహణం కూడా మనకి చెప్తూ ఉన్నాము ఈ సంవత్సరంలో, అంటే మార్చ్ ఎండ్లో 29th అలాగా. సో ఏంటంటే అలాగే షష్ఠగ్రహ కూటమి, పంచగ్రహ కూటమి కూడా మంచి యోగాలు ఉన్నాయి. అట్ the same time ఏల్నాడ్స్ అనే ప్రభావం కూడా ఉంది కనుక రెమెడియల్ మెషర్స్ నవగ్రహాలకి పరిపూర్ణంగా చేయడం మంచిది, అంటే హోమాలు చేయడం మంచిది. అలాగే ఏంటంటే రాహుకేతు పూజలు, పితృదోష నివారణి పూజలు చేయడం చాలా మంచిది. ఎందుకంటే మోస్ట్ ఇంపార్టెంట్ రాహుకేతు మూవ్ అవుతున్నాయి కదా మనకి మేలో, ఇది కూడా very difficult moment. And also 12thకి అంటే 12th హౌస్కి మూవ్ అవుతున్నాయి కనుక తప్పక కొంతవరకు ఈ పూజలు చేయించుకోండి అండ్ రెగ్యులర్గా చేయించుకోవడం మంచిది. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న పార్ట్నర్స్ కానీ, లేకపోతే దాంపత్య జీవిత పార్ట్నర్ అంటే లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, వాళ్ళకి ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. Sorry, repeat, లైఫ్ పార్ట్నర్ కానీ బిజినెస్ పార్ట్నర్ కానీ ఎడబాటు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కొంతవరకు జాగ్రత్త వహించడం మంచిది. ఇవన్నీ రెమెడియల్ మెషర్స్ చేసుకున్నప్పటికీ ఏలినాటి శని ప్రభావం చాలా ఎక్కువ ఉంది కనుక మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి ఈ సంవత్సరం అంతా Meena Rasi వాళ్ళకి అని చెప్పడం జరుగుతుంది.